కీర్తి కడుపులోని బిడ్డ చనిపోయిందని తులసి చెప్పగానే కుప్పకూలిపోతాడు హరీష్. కీర్తి ఎలా ఉందో చూద్దామని వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తూ కన్నీళ్లతో కీర్తిని చూస్తూ ఉంటాడు హరీష్. అప్పుడే లోపలికి వచ్చిన తులసి, ఇప్పుడు ఏడుస్తున్నట్టు ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు అని వాళ్ళ అన్నయ్యని నిలదీస్తూ ఉండగా, లేదు తులసి, ఇప్పుడు కాదు అప్పుడు యాక్టింగ్ చేశాను అని జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు హరీష్. కీర్తి అన్నీ వదిలేసి హరీష్ కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు లగేజ్ని బయటికి విసిరేసి, ఆ కడుపులో పెరుగుతున్నది నా బిడ్డ అని గ్యారంటీ లేదన్నయ్య అన్న హరీష్ మాటలు తనకు తానే గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు హరీష్. అదంతా యాక్టింగ్ అని హరీష్ చెప్పగానే తులసి షాక్ అవుతుంది. ఇంతలో సిద్ధు లోపలికి వస్తాడు. ఇక కీర్తిని ముట్టుకోబోతున్న హరీష్ చెంప పగలగొడతాడు. ఇప్పుడు ఎందుకు వచ్చావురా ఇక్కడికి? నా చెల్లి నీకోసం అన్నీ వదిలేసి అక్కడికి వచ్చింది అని అంటూ హరీష్ని కొట్టడానికి సిద్ధు పై పైకి వెళ్తూ ఉండగా తులసి ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక బసవరాజు కుట్రని బయటపెట్టి కీర్తి హరీష్లని తులసి కలుపుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.